మాట్లాడుతూ నిజంగా కూడా ఒక అబద్ధాన్ని ఒక స్వార్థ ప్రయోజనం కోసం తన మాట్లాడిన తీరు ఖచ్చితంగా ప్రజలు హర్చించరు తన మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటిదంతా కూడా తనకు చక్కగా ఏం జరిగింది ఇంత గొప్పగా దాని మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి మేం జరిగిందంటే విద్యుత్ చరిత్రలోనే ఒక చారిత్రకమైన ఒప్పందం జరిగింది అది కూడా సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఒక విద్యుత్ చరిత్రలో చారిత్రకమైన ఒప్పందం సంవత్సరానికి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయం ఇస్తూ ఇరవై ఐదేళ్ళు లక్ష కోటి రాష్ట్రానికి ఆదాయం వచ్చేలాగా జరిగినటువంటి ఒప్పందం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఒప్పందంతో పోలిస్తే ఈపీఏలే ఈపీపీఏలో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువతో ఒప్పందం జరిగింది ఆ రోజు నాలుగు నాలుగు రూపాయల యాభై విషాలకు ఆ రోజు ఒప్పందం జరిగితే అది ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ తగ్గదు ఈరోజు అదే ఈ మంత్రిగా ఉన్నప్పుడు జగనన్న ముఖ్యమంత్రిగా రెండు రూపాయల నలభై ఎనిమిది పైసలు అప్పుడు ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఏదైతే ఉందో నాలుగున్నర రూపాయలకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కొనుగోలుకి అదనగా ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఉండేది రెండు రూపాయలు నలభై తొమ్మిది పిల్లలకి మంత్రిగా జగన్ ముఖ్యమంత్రిగా జరిగిన ఒప్పందం యాభై శాతం కన్నా తక్కువ ఇంక్లూడింగ్ ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్తో కలిపి అంటే ఇంత మంచిగా జరిగిన ఒప్పందాన్ని మంచి చెప్పుకోలేని అనేది దిన స్థితిలో ఈరోజు కూట ప్రభుత్వంలో వాసన వాసన ఉండడం నిజంగా కూడా బాధాకరం మేము ఎవ్వరం కూడా వాసన వాళ్ళకి దగ్గర అవ్వడం కోసం వాళ్ళ మెప్పు పొందడం కోసం వాళ్ళు మెప్పించడం కోసం వాళ్ళకి దగ్గర ఏదో రకంగా రాజకీయంగా ఎదగడం కోసం ఈ స్థాయికి దిగుతాడు దిగజారుతాడని నేను కళ్ళలో కూడా మంచిని మంచిగా చెప్పుకొని అంటే ఈయన ఆయన స్థితిలోకి అని నిలిపి నిజంగా ఇది తన తన క్యారెక్టర్కి తను అనుకుంటున్నాడు జగన్మోహన్ గారి వ్యక్తిత్వాన్ని అననం చేస్తే తనను గుర్తిస్తారు గౌరవిస్తారు తన పార్టీలో ప్రాధాన్యత ఇస్తారు అనే ఒక భ్రమలో తన వ్యక్తిత్వాన్ని తను అననం చేసుకుంటున్నాడు తన వ్యక్తిత్వాన్ని తను దిగజార్చుకుంటున్నాడు ఈ ప్రజలందరూ కూడా తన భావిస్తున్నారు అనే విషయాన్ని నిజంగా వాసన మర్చిపోతున్నాడు ఇది మంచిది కాదు ఎందుకంటే తను నేను ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేశాను పెరిగా కానీ ఎవరినో మెప్పించడం కోసం ఎవరిలో దగ్గర పోవడం కోసము ఏదో ఒక ఎమ్మెల్సీ అవ్వడం కోసము దానికైనా పై పదం కోసము ఈరోజు మనిషి అలా దిగిపోతాడు దిగజారిపోతాడు ఊహించలేకపోదు ఊహించలేకపోయింది ఒక ఎవరు అంటున్నారు సార్ తన భ్రమలో ఉన్నాడు పాపదు ఆ ఎమ్మెల్సీ పదవి కూడా తమ ముందు కూడా ఇచ్చి కొనుక్కునే పరిస్థితిలో ఉన్నాడు తనకు అక్కడ తనకాడ పిరిగా కూడా ఇవ్వడం లేదు ఇటువంటి ఆశ్చర్య వేస్తుంది నీరు మంత్రిగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఇంట్రస్ట్రేట్ ట్రాన్స్మిషన్తో కలిసి ఒక బ్రహ్మాండ ఒప్పందం జరిగి సంవత్సరానికి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం రావడం నాణ్యమైన విద్యుత్తు పగటుపూటు విద్యుత్తు ఇచ్చేలాగా ఒక ఒప్పందం కుదిరితే నా పేరులో ఇంత మంచి ఒప్పందం జరిగింది నేను చెప్పాల్సింది పోయి అర్ధర సంతకాలు పెట్టించాలంటే సంతకం పెట్టలేదు సంబంధం లేకుండా క్యాబినెట్ అప్రూవ్ చేశారు అనుకుంటున్నారు మీ ద్వారా అడుగుతున్నాను వాతావరణ ఒకటే చెప్పు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదో తారీఖు మనకి సీకూ నుంచి ఒక లెటర్ వచ్చింది ప్రభుత్వానికి ఆ మరుసటి రోజే క్యాబినెట్ ఆ లెటర్ వచ్చిన తర్వాత ఆ లెటర్లో వారు ఇన్ ప్రిన్సిపల్గా దాన్ని అప్రూవ్ చేస్తూ క్యాబినెట్ తీసుకొచ్చారు అందులో కూడా మీరు సంతకం పెట్టారు ఇన్ గా సెప్టెంబర్ పదైదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన లెటర్లో ఇన్ గా వచ్చిన లెటర్లో కూడా సిక్కి అంటే ఇది కేంద్ర ప్రభుత్వ తరపున వచ్చినటువంటి సంస్థ దాంట్లో లెటర్ మీరు సంతకం ఇన్ గా తీసుకున్న నిర్ణయంలో కూడా మీరు సంతకం ఉంది ఆ రోజుకి ఆ రోజు అప్రూవ్ కావాలి క్యాబినెట్ బలాదనమైన కమిటీ వేసారు ఎనర్జీ సెక్రటరీ ఎన్హెచ్ఎస్ సెక్రటరీతో కమిటీ వేసిన తర్వాత నెల రోజుల తర్వాత మళ్ళా క్యాబినెట్ వచ్చింది అందులో కూడా మీరు సంతకం పెట్టారు ఇన్ని ప్రిన్సిపల్కి వచ్చే లెటర్లో సంతకం పెట్టారు నెల తర్వాత వచ్చినటువంటి కమిటీ వేసి కమిటీలో వచ్చే లెటర్లో కూడా మీరు సంతకం పెట్టారు రెండు సార్లు సంతకం పెట్టి నా సంతకమే లేదు నేను సంతకమే పెట్ట అద్దరైతులు నా సంతకం పెట్టుకున్నారు మాట్లాడుతున్నాడు అర్థం కాదు ఇలా చంద్రబాబు గారు కూడా అడుగుతున్నారు చంద్రబాబు గారు అడుగుతున్నా వాసన అడుగుతున్నా నువ్వు ఒక్కటే చెప్పు అనేక నిర్ణయాలు క్యాబినెట్లోకి టేబుల్ అజెండా కింద వస్తాయి టేబుల్ ఎజెండాలో ఒకటి పెట్టి ఈ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా కొన్ని కొన్ని నిర్ణయాలు కొన్ని ఆలోచనలు టేబుల్ ఎజెండా కింద కూడా వస్తాయి కొన్ని ముందు రోజు నిర్ణయం తీసుకున్నట్టు ఉంటాయి ఇవన్నీ కూడా సర్వసాధారణం మరి పా నేను పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేస్తాను ఈ వ్యవస్థలో నన్ను అవగాహన చెప్పాను నాకేం సంబంధం లేదు నేను పెట్టలేదని క్యాబినెట్ అన్న కరెక్ట్ డిసిషన్ అవుతుంది ముందు రోజు చర్చించుకోవడమో ముందు రోజు చర్చించుకోవడమో సేమ్ డే చర్చించడము ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతున్న అంశాలే కానీ ఈ పర్టికులర్ ఇష్యూలో మీరు ఎన్ని ప్రిన్సిపల్గా తీసుకున్న నిర్ణయం సంతకం పెట్టారు ఒక నెల తర్వాత పెట్టిన క్యాబినెట్ దాంట్లో కూడా మీరు మీకు కానీ ఆయన తెలియకుండా జరిగిందని చెప్పి ఇట్లాంటి సందర్భం కావాలని ఏ కుటుంబం వల్ల అయితే పైకి వచ్చావు ఏ కుటుంబం అయితే నేను పైకి తీసుకురావడానికి బ్యాక్ బోన్ మేము ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడానికి వ్యక్తిత్వం నమ్మడం చేయడానికి ప్రయత్నం చేయడం అన్నది నాకు తెలిసి మీ మిమ్మ మీ క్యారెక్టర్ మీరు దిగజార్చుకుంటాను అనే విషయాన్ని మటుకు ఆయన ముందు గుర్తుంచుకోవాలి అవసరం అంటున్నాడు స్వేచ్ఛ ఎక్కడుంది నాకు స్వేచ్ఛ లేదు మాట్లాడుతున్నావు మే జగనన్న ప్రభుత్వంలో నువ్వు స్వేచ్ఛ కూడా సార్ తక్కువ మందికి ఉంటుంది ఇప్పుడు ఒకసారి ఆ రోజు ఈ రెండు జీవితేపర్తున్న ఇతర పార్టీ నాయకులతో కలిసి స్పెషల్ ఫ్లైట్లు విదేశాలకు వెళ్ళారు అంటే విదేశాలకి స్పెషల్ ఫైట్లో ఇతర పార్టీలతో కలిసి వెళ్ళగలిగే అంత స్వేచ్ఛ ఉంటుందా అని వెళ్తున్నాను అసలు విదేశాలకు వెళ్ళడం కాదు ఇతర పార్టీలతో మాట్లాడడానికి కూడా మీకు స్వేచ్ఛ ఉండదు ఇక్కడ మీకు పోయిన తర్వాత అర్థం అవుతుంది పుట్టిల్లు ఎంత గొప్పదో అని ఎంత గొప్పగా చూసుకున్నదో ఎంత స్వేచ్ఛ ఉన్నదో ఎంత గౌరవంగా చూసుకున్నదో మీకు ఇప్పుడు కాదు కాలం గడిచే మందికి చాలా అర్థం అవుతుంది కాబట్టి వాసన ఒకటే చెప్తుంది ఎవరినో సాటిస్ఫై చేసి ఏదో ఎదగాలని నీ గుర్తించి గౌరవించి నేను హక్కును చేర్చుకున్న పార్టీపై బండలు వేసి అబండాలు వేసి నువ్వు లబ్ది పొందాలనుకుంటే లాంగ్ టర్మ్లో అది ఖచ్చితంగా చెప్తున్నా నీ స్థాయిని దిగజారుస్తుందన్న విషయాన్ని కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకోమని గట్టిగా తెలియజేస్తున్నా ఏదేమైనా కూడా ఆత్మీయులారా ఆధారాలతో సాక్ష్యాలతో నిజాలతో సంబంధం లేకుండా జగనన్న వ్యక్తిత్వాన్ని మననం చేయడానికి వాసన లాంటి వాళ్ళ ప్రయత్నం చేసినా వాసన అడ్డు పెట్టుకొని ఎవరు ప్రయత్నం చేసినా అది వాళ్ళకే తగుతుందనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి ఇంతకుముందు కూడా ప్యారడైజ్ పేపర్స్ అని రకరకాల ఆరోపణలు చేశారు ఎవరికి అర్థమనే రెండు వేల పదిహేను అనుకుంటాం ఇంతమంది రిజల్ట్స్ ఎలా వచ్చాయో మనకంతా కూడా తెలుసు ఒకటి వాసన మళ్ళా చెప్తున్నాను నేను ఎక్కడ ఎంపీకి పోటీ చేసిన ఇక్కడ ప్రతి పల్లి తిరిగా ప్రతి ఊరు తిరిగా ఇక్కడ ప్రజలు ఇట్లాంటి మనస్తత్వాన్ని అంగీకరించిన విషయాన్ని మీకు తెలుసు నాకు తెలుసు తప్పకుండా భవిష్యత్తులో జగనన్న వైపు ఎన్ని ఆరోపణలు చేసినా అభాండాలు వేసినా ఎన్ని రకాలుగా ఎంత మంది కలిసి ఒక వ్యక్తిని ఎదుర్కోవడానికి ఎన్ని పార్టీలు కలుస్తున్నాయి కుటుంబాన్ని కుటుంబాన్ని కూడా తిరుగుబాటు చేస్తున్నారు ఇట్లాంటి వాతావరణం వీళ్ళతో తిరుగుబాటు చేస్తున్నారు ఒక వ్యక్తిని ఎదుర్కోవడానికి మంది ఒకటి కావాలా ఇంతమంది కలిసి ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని మీరు అసలు చేయాలనుకుంటే ప్రజలు నా వైపు నిలవరా ప్రజలు అంట బలం జగన్ ఉంది కాబట్టి ఇట్లా అన్నీ కూడా నిలువ ప్రజల ముందర కూడా తెలియజేస్తున్నా థ్యాంక్ యూ చంద్రబాబు అపాయింట్మెంట్ అడిగాారంట ఇంకా ఇవ్వలేదు కాబట్టి బయటకు వచ్చేసి ఆపోజిట్గా మాట్లాడడం స్టార్ట్ చేశారని చెప్తున్నారు చంద్రబాబు గారి అపాయింట్మెంట్ వాసనకి ఇవ్వలేదు అపాయింట్మెంట్ మాట్లాడే చెప్పింది నిజమైతే అపాయింట్మెంట్ కోసం కూడా మాట్లాడే స్థాయికి వాసన అపాయింట్మెంట్ తీసుకోవడం కోసం కూడా విమర్శిస్తే అపాయింట్మెంట్ వస్తుంది దిగి దిగిపోతాడు దిగజారిపోతాడని నేనైతే కళ్ళ కూడా అనుకో మేమైతే ఒకటి చెప్తున్నాం మా కార్యకర్తలకు కష్టమైన నష్టమైన ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి అన్నిగా ఉంటుంది ఎన్ని రకాల మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టాలనుకున్నా మా నాయకులను ఇబ్బంది పెట్టాలనుకున్నా వాళ్ళకి ఏ రకంగా మీరు దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేసినా వాళ్ళందరికీగా ఉండగా గట్టిగా నిలబడతాం ముగ్గురికి సంబంధించి ప్రతి నాయకునికి ప్రతి కార్యకర్తకి గట్టిగా అండగా నిలుస్తామని తెలియజేసు